నమస్కారం, నా పేరు Geetha. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, తన చిన్నాన్న మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్యపై సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంకా నాటకాలాడుతున్నారని టీడీపీ అధినేత చంద్రబాబు ధ్వజమెత్తారు. ఈ హత్యోదంతంపై చర్చకు సిద్ధమేనా అని సవాల్ విసిరారు. టీడీపీ, జనసేన శ్రేణులు పాలు నీళ్లా కలిసిపోయి పనిచేయాలని పలుపిచ్చారు. రాష్ట్రంలో ఎవరి హయాంలో అభివృద్ధి జరిగింది, ఎవరిది దోపిడీయో ప్రజలు ఆలోచించుకోవాలని అన్నారు. శ్రీసత్యసాయి జిల్లా పెనుకొండ సమీపంలోని కియ పరిశ్రమ ఎదురుగా సోమవారం నిర్వహించిన చివరి రా కదలిరా బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. వివేకా హత్యపై సీబీఐ విచారణ జరిపించాలని చెల్లెలు కోరితే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్లిపోతాడంటూ సీబీఐ విచారణ కోరని దొంగ జగన్ అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకు ధైర్యం ఉంటే వివేకా హత్య, జగనాసుర రక్త చరిత్రపై పెనుకొండకు చర్చకు రావాలని సూచించారు. చిన్నాన్న ఎవరు చంపారో చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదా అని నిలదీశారు. హత్యలు చేసే వాళ్లకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందా అని ప్రశ్నించారు. నలభై ఏళ్లుగా సభలు పెట్టాను, పర్యటనలు చేశాను. మీ ఉత్సాహం చూస్తుంటే కసితో, ఆగ్రహంతో ఉన్నారు. సైకోను ఇంటికి పంపించేందుకు మీరంతా సిద్ధమా అని చంద్రబాబు జనాన్ని అడిగారు. యుద్ధానికి సిద్ధం అని వారు నినదించారు. బంగారు రాష్ట్రాన్ని భస్మాసురులు నాశనం చేస్తుంటే ఉపేక్షిస్తారా అని యువతను చంద్రబాబు ప్రశ్నించారు. తాము అధికారం చేపట్టాక సంక్షేమం, అభివృద్ధి అన్స్టాపబుల్ అని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం తాను, పవన్ కళ్యాణ్ ఎలాంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నామని, అందుకు మీరు సిద్ధమా అని ఆయన ప్రశ్నించగానే టీడీపీ, జనసేన శ్రేణులు సిద్ధమేనని బదులిచ్చాయి. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.